హాయ్ అండి, నేను చెప్పాను డెమోన్ థర్డ్ ప్లేస్లోనే ఉన్నాడు అని చెప్పేసి, అదేవిధంగా డెమోన్ థర్డ్ ప్లేస్లోనే ఉన్నారు. మరి హౌస్ నుంచి ఇద్దరైతే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు. మరి వాళ్ళిద్దరు ఎవరో ఏంటో తెలుసుకుందామని అనుకున్నారా? ఆల్మోస్ట్ అలా మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందే ఉంటుంది. మరి కరెక్ట్ అందిందో లేదో తెలియదు కానీ నేను చెప్పేది ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా మీరు ఏం చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో అనేది రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి తర్వాత మీ ఇష్టం సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో అనేది నా రిక్వెస్ట్. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ బీబీ నైన్ అయిపోయింది కనుక ఈ లాస్ట్ మూమెంట్లోనైనా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను డెమోన్ అనేది థర్డ్ ప్లేస్లోనే ఉన్నాడు, ఉండాలి అని చెప్పేసి కూడా. యాక్చువల్లీ బీబీ బిగ్ బాస్ హౌస్లోనైతే ఇమాన్యుల్ ఇమాన్యుల్ అని వినిపిస్తూ ఉన్నదని కూడా చెప్పాను. నా అంచనా ఎప్పుడు తప్పవదు, డెమోనే థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. మరి ఫస్ట్ ఒకటి ఏంటైందంటే kalyan మీద ప్రాంక్ కూడా అయ్యిందంట. అది చాలా వరకు తెలుసో లేదో తెలియదు కానీ ఫస్ట్ ఏంటంటే టీ షర్ట్స్ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఎలిమినేషన్ రౌండ్ అని చెప్పేసి దాంట్లోనంటే సేఫ్ అన్సేఫ్ అని రాశారు. సేఫ్ అండ్ అన్సేఫ్ రాసినప్పుడు దాంట్లోనంటే తనూజాది, తర్వాత డెమోన్ది, ఇమాన్యుల్ది, వీళ్ళ ముగ్గురిది సేఫ్ అని రాశారట. సంజన గారిది kalyan ది అన్సేఫ్ అని రాశారు. అన్సేఫ్ అని చూసిన వెంటనే kalyan ఏడవడం మొదలుపెట్టారు. తెలుసుకో చాలా ఎమోషనల్, అయ్యో నేను టాప్ ఫైవ్లోనే ఎలిమినేట్ అయిపోయానని చెప్పి బోరు బోరు అని ఏడ్ చేస్తారట. ఏడ్ చేసిన తర్వాత ఇది ప్రాంక్ అని చెప్పారట. అప్పుడు మన kalyan బాబు కొంచెం తార నార్మల్ అయ్యాడట. అది తర్వాత ఏంటంటే ఇది పెట్టారు కదా ఫొటోస్, పెద్ద పెద్ద ఉన్నాయి కదా ప్రతి వాళ్ళ ఏవి అప్పుడు ఆ ఫొటోస్ అన్నీ పెట్టి దాని ద్వారా శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి పిక్చర్ వస్తున్నది కదా, ఛాంపియన్ ఏదో ఫుట్బాల్ దానికి సంబంధించి ఆ పిక్చర్ ప్రమోషన్ కోసం వెళ్ళారు. శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి లోపలికి వెళ్ళి సంజనా గారిని బయటకు తీసుకుని వచ్చేసారనమాట. సంజనా గారు వస్తున్నప్పుడు ఏవైనా డబ్బులు ఆఫర్ చేశారంటే ఎటువంటి డబ్బులు ఆఫర్ చేయలేదు. మనకు తెలిసిందే, ఎప్పుడు ఫైవ్ టాప్ ఫైవ్ ఉన్నప్పుడు డబ్బులు అనేది ఆఫర్ చేయరు. తర్వాత నెక్స్ట్ ఎవరంటే ఇమాన్యుల్ అవుట్ అయిపోయాడు. మరి ఇమాన్యుల్ Suitcase తీసుకుని వెళ్ళాడా? ఇమాన్యుల్ సమయంలో Suitcase ఆఫర్ చేశారా అంటే Suitcase ఎటువంటిది ఆఫర్ చేయలేదండి. టాప్ ఫోర్లో ఉండగా కూడా ఎటువంటి Suitcase ఆఫర్ చేయలేదు. కానీ ఈవెంట్ని ఇమాన్యుల్ ఎవరు తీసుకుని వచ్చారంటే నవీన్ శెట్టి, తర్వాత మీనాక్షి, సంక్రాంతి సినిమాలో వేసినట్టున్నారు ఆవిడ. మీనాక్షి ప్లస్ నవీన్ శెట్టి వీళ్ళిద్దరూ వెళ్ళారు పిక్చర్ ప్రమోషన్ కోసము. వెళ్ళి ఇమాన్యుల్ ఇమాన్యుల్ ఎలాగా తీశారంటే రోబో రోబో వస్తుంది కదా, రోబోతో త్రూ ఇమాన్యుల్ అయితే అవుట్ చేయడం జరిగింది. ఇమాన్యుల్ని ఎలిమినేట్ అన్న వెంటనే నిజంగా ఇమాన్యుల్ షాక్ అయిపోయారు. దాంతోపాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఇమాన్యుల్ అసలు యాక్చువల్లీ ఏంటంటే ప్రతి వాళ్ళు వచ్చి టాప్ వన్ టాప్ టూలో టాప్ వన్ టాప్ టూలోనే పెట్టారు కదా, అందుకని ఇమాన్యుల్ కూడా అనుకున్నాను నేను ఒకవేళ విన్నర్ అవ్వకపోతే రన్నర్ అన్న అవుతానని చెప్పేసి. తర్వాత ఇమాన్యుల్ కూడా చాలా ఫిక్స్ అయిపోయాడు, రన్నర్ వచ్చినా డబ్బులు దొరకవని చెప్పేసి ఏ Suitcase అయినా ఆఫర్ వస్తే తీసుకుని వచ్చేద్దామని చెప్పేసి. కానీ Suitcase రాలేదు. ప్లస్ తను ఫోర్లో అవుట్ అయిపోవడం అనేది చాలా చాలా ఇదిగా అనిపించింది. సహజంగానే సంజన గారు ఇమాన్యుల్ ఒకసారి మాట్లాడుకున్నారు చూసారా, ఒరే డబ్బు తీసుకొని నేను వెళ్ళిపోతాను, కప్పు తీసుకుని నువ్వు వచ్చారా అని చెప్పి అన్నారు సంజన గారు. పాపం డబ్బు లేదో కప్పు లేకుండా పోయిందా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇమాన్యుల్ దానికి అర్హుడు, ఎందుకంటే ఎంటర్టైన్ చేస్తాడు, తర్వాత గేమ్స్ చాలా బాగా ఆడారు, స్ట్రాటజీస్ బాగా అప్లై చేస్తాడు, ప్రతి దాంట్లో ఉన్నాడు, ఆల్ రౌండర్ తను. అటువంటి అతను నిజంగానే నామినేషన్లో రాకపోవడం వలననే ఈ పరిస్థితి అనేది వచ్చింది, ఎలిమినేట్ అయిపోయాడు. బట్ డబ్బులు ఆఫర్ చేయకపోయినా అతనికి చాలా అవకాశాలు అనేవి బయట వస్తూ ఉంటాయి. ప్లస్ ఆయనకి ప్రతిసారి వచ్చిన అమౌంట్ కూడా చాలా ఎక్కువగానే వచ్చింది, వీక్లీ పేమెంట్ అని చెప్పి. ఈ విధంగా ఇమాన్యుల్ అయితే అవుట్ అయిపోయాడండి. అవుట్ అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్ చాలా ఎమోషనల్ అయిపోయి చాలా ఏడ్చారంట. మరి ఇప్పుడు డెమోన్ Suitcase పట్టుకుపోయాడా అంటే ఏమో, వెళ్తే వెళ్ళొచ్చు కూడా అని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది ఏంటంటే tanuja, kalyan ప్లస్ ఎవరు డెమోన్, వీళ్ళ ముగ్గురు అయితే ఈ రోజు రాత్రికి అక్కడే స్టే చేస్తున్నారు. సహజంగా ఎప్పుడు టాప్ టూనే ఉంచుతారు, కానీ ఈసారి ఒక అమ్మాయి అని చెప్పేసి డెమోన్ ముగ్గురిని టాప్ త్రీ వాళ్ళని ఉంచినట్టున్నారు. ఇప్పుడు Suitcase అనేది డెఫినెట్గా ఆఫర్ చేస్తారు. మరి ఆఫర్ చేసినప్పుడు డెమోన్ తీసుకుంటాడా లేదా అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ డెమోన్ తీసుకుంటాడని అనుకుంటున్నాను. ఎందుకంటే తనకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే తను విన్ అయ్యే అవకాశాలు లేవు అని చెప్పేసి. అందుకని చెప్పేసి మరి టెన్ ల్యాక్స్ ఆఫర్ చేస్తారా, ఫిఫ్టీన్ ఆఫర్ చేస్తారా? ఒక టెన్ ల్యాక్స్ ఆఫర్ చేసినప్పుడు తీసుకోలేదనుకోండి, మరి అప్పుడు ఫిఫ్టీన్ ఆఫర్ చేస్తారేమో, ఫిఫ్టీన్ తర్వాత ట్వంటీ ఫైవ్ కూడా ఆఫర్ చేయొచ్చు. అప్పుడు అనుకు అనుకుంటాడు, ఎందుకంటే ఒరే మనం విన్నింగ్లో ఉన్నామా లేదా, ప్రైజ్ మనీలో ఆఫ్ అయితే వచ్చేస్తున్నది అనుకుని ఈ Suitcase ఏదో సిల్వర్ Suitcase పట్టుకుని వెళ్ళిపోదామని చెప్పేసి డెమో సిల్వర్ Suitcase పట్టుకొని అవుట్ అన్నా అవ్వచ్చు నేను అనుకుంటాను. లేకపోతే లేదు స్టేజ్ మీదకి వెళ్దామని చెప్పేసి కానీ ఏవైనా ఉన్నా తర్వాత ఇది కూడా అనుకోవచ్చు, అంటే ఇమాన్యుల్ అవుట్ అయిపోయాడు అనుక నేను ఉండొచ్చు రన్నర్లోని అని చెప్పేసి అనుకునన్నా తీస్ తీసుకోకుండానే ఉండొచ్చు. నా ఉద్దేశం ప్రకారం తీసుకునే వచ్చేస్తాడని అనుకుంటున్నాను. మరి ఇప్పుడు ఏంటంటే రన్నర్కి మాత్రం డబ్బులు దొరకవు. మరి రన్నర్ ఎవరవుతారో తెలియదు, కానీ రన్నర్కి డబ్బు విన్నర్కి డబ్బులు దొరుకుతాయి, ఇలా Suitcase పట్టుకొచ్చిన వాళ్ళకి డబ్బులు దొరుకుతాయి, కానీ రన్నర్ అనేది అన్యాయం అయిపోతారని చెప్పేసి నా ఫీలింగ్ అయితే ఉన్నది. రన్నర్ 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 సమయంలో కూడా కొంచెం ఏదో ఆఫర్ చేసి ఇస్తే బాగుంటుంది. మరి మీకేమనిపించిందో చెప్పండి. నాకు ఇంకొకటి కూడా ఐడియా వస్తుంది, kalyan అయితే తీసుకోడు డబ్బులు, tanuja ఏమైనా తీసేసుకుంటుందా లాస్ట్ మూమెంట్లో ఏమైనా అని చెప్పేసి ఏమో మరి గెస్ చేయాలి. మీరు ఎంతమంది కనిపిస్తుందో కామెంట్ చేయండి. అయితే డెమోన్ అయితే సిల్వర్ Suitcase పట్టుకుని అవుట్ అవుతాడని అనుకుంటున్నాను. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.